Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్రిస్మస్ అలాగే న్యూఇయర్ దగ్గరలోనే ఉన్నాయి కదా, దానికి సంబంధించిన కేక్ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. ఈ కేక్ అచ్చంగా బేకరీ స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉండబోతుంది. ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ కేక్ను ప్రిపేర్ చేశారంటే మీరు మొదటిసారి ప్రిపేర్ చేసినా సరే చాలా మాయిశ్చర్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. కానీ ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం పెద్దగా శ్రమ పడనవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉండే మెటీరియల్స్తోనే ప్రిపేర్ చేసుకోవాలి. కేవలం విప్పింగ్ క్రీమ్ మాత్రం బయట నుంచి కొని తెచ్చుకుంటే సరిపోతుంది. మిగిలినవన్నీ కానీ అందరి ఇళ్ళల్లో ఉండేవే. అలాగే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం ఎంత ఈజీ అంటే ఒక్కసారి ఈ రెసిపీ మీరే ట్రై చేసి చూడండి. ఇంత ఈజీనా కేక్ని ప్రిపేర్ చేయడం అనేసి మీకే అనిపిస్తుంది. చాలా అంటే చాలా స్పాంజీగా మంచి టేస్టీగా వస్తుంది. ఇక లేట్ చేయకుండా ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎగ్స్తో కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎగ్లెస్ చేసుకోవాలంటే ఈ ప్లేస్లో ఒక పావు కప్పు వరకు పెరుగుని యూస్ చేయొచ్చు. ఎగ్స్ ఇష్టపడే వాళ్ళైతే 2 ఎగ్స్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. వీటిని బీటర్ సాయంతో బాగా బీట్ చేసేసి తీసుకోండి. మనము ఎగ్స్ని వేసుకున్నప్పుడు బాగా బీట్ చేయాలి, లేదంటే కేక్లో ఎగ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి బీటర్ సాయంతో కానీ లేదంటే విస్కర్తో కానీ బాగా బురుగులాగా వస్తుంది కదా, అప్పటి వరకు బాగా బీట్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బురుగులాగా వచ్చే వరకు బీట్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వాడండి. దీంట్లో నేను వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పౌడర్ షుగర్ని యాడ్ చేసుకొని వీటిని కానీ బాగా బీట్ చేసుకోండి. ఇవి ఎంత చక్కగా అయితే మనం బీట్ చేసుకుంటామో మన కేక్ అనేది అంత స్పాంజీగా వస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన స్ట్రైనర్ని పెట్టేసుకొని దీంట్లోకి 1 కప్పు వరకు మైదాని యాడ్ చేసుకోండి. మనము ఎప్పుడైనా సరే కేక్స్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి జల్లెడ పట్టేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు బేకింగ్ సోడా అలాగే 1 స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కానీ యాడ్ చేసుకొని వీటిని మూడింటిని కానీ బాగా జల్లెడ పట్టేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తప్పనిసరిగా ఒక హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. మనం ఇందులో ఎగ్స్ వేసాం కాబట్టి వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవడం వల్ల ఎగ్స్ స్మెల్ అనేది రాకుండా ఉంటాయి. ఒకవేళ ఎగ్లెస్ చేసుకునే పని అయితే వెనీలా ఎసెన్స్ని స్కిప్ చేసుకొని ఆ ప్లేస్లో మీరు కావాలైతే యాలకల పొడినైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ మెథడ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలని ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని మిక్స్ చేసుకోండి. మన బ్యాటర్ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి. పాలు ఒకేసారి కాకుండా ఈ విధంగా బ్యాచెస్ కింద కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మిక్చర్ని బాగా మిక్స్ చేసేసి తీసుకోండి.
మనం కలుపుకున్న బ్యాటర్ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసి బేకింగ్ ట్రేని రెడీ చేసుకుందాం. బేకింగ్ ట్రేని తీసుకొని దీంట్లో బటర్ పేపర్ని వేసుకొని కొద్దిగా ఆయిల్తో కానీ లేదంటే బటర్తో కానీ గ్రీస్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ని అప్లై చేసేసి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం అప్లై చేసేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా బ్యాటర్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ కేక్ టిన్ని 2-3 సార్లు ట్యాప్ చేసేసి తీసుకోండి. అప్పుడు ఇందులో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ అయి ఉంటే బాగా ఫిల్ అయిపోతాయి. నేను వచ్చేసి ఇక్కడ ముందుగానే ఓటీజీని 180 డిగ్రీస్ దగ్గర 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కేక్ టిన్నుని ప్లేస్ చేసేసుకుందాం. కేక్ టిన్నుని పెట్టేసుకున్న తర్వాత 180 డిగ్రీస్ టెంపరేచర్ పెట్టుకొని ఒక 30 మినిట్స్ పాటు బేక్ చేసుకున్నామంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా స్పంజీగా తయారైపోతుంది. 30 మినిట్స్కి ఒకవేళ మీ కేక్ కనుక బేక్ అవ్వలేదు అంటే ఇంకొక 10 లేకపోతే 5 నిమిషాల పాటు బేక్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న కేక్ వచ్చేసి ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా పొంగుతూ ఉంది. ఇంకొక 20 నిమిషాలు ఆగిన తర్వాత అంటే 30 మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, కేక్ ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో. ఇలా ఉన్న దీన్ని ఒకసారి టూత్పిక్తో కానీ లేదంటే నైఫ్తో కానీ గుచ్చి చూసుకోండి. ఒకవేళ మీకు ఏమన్నా పచ్చిగా అనిపించినట్లయితే ఇంకొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మన కేక్లో కాస్త పచ్చిదనం ఉంది కాబట్టి నేను ఇంకొక 5 నిమిషాల పాటు బేక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒకసారి టూత్పిక్తో గుచ్చేసి చూసుకుందాం. ఇప్పుడు టూత్పిక్కి అస్సలు ఏమాత్రం అంటుకోకుండా వచ్చింది కదా, అంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇలా బేక్ చేసుకున్న ఈ కేక్ని బయటకు తీసేసి దీనిపైన ఒక క్లాత్ని కానీ లేదంటే టవల్ని కానీ కప్పేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చేయడం వల్ల మన కేక్ అనేది చల్లారిన తర్వాత కానీ హార్డ్గా అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేయాలి. మన కేక్ వచ్చేసి పూర్తిగా చల్లారిపోయింది. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసేసి తీసుకోండి. వేడిగా ఉన్నప్పుడు కేక్ని కనుక డిమోల్డ్ చేసామంటే అది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా ఎడ్జెస్ని లూజ్ చేసేసుకొని కేక్ని డిమోల్డ్ చేసుకోండి. చూసారు కదా, మన కేక్ ఏమాత్రం అంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా ఊడొచ్చేసిందో. ఇప్పుడు దీనిపై నుండే బటర్ పేపర్ని స్లోగా రిమూవ్ చేసేసి తీసుకోండి. బటర్ పేపర్ని రిమూవ్ చేసేటప్పుడు కానీ స్లోగానే తీసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తున్నట్లయితే కేక్ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా స్లోగా రిమూవ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన కేక్ ఎంత స్పంజీగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని 3 పార్ట్స్ కింద కానీ లేదంటే 4 పార్ట్స్ కింద కానీ డివైడ్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ 3 పార్ట్స్ కింద మాత్రమే డివైడ్ చేసేసి తీసుకుంటున్నాను. పైన ఉండేది మీకు అవసరం లేదు అనుకుంటే రిమూవ్ చేసేయచ్చు. నేనైతే కేక్లో ఇది కానీ వాడుతున్నాను, ఇది కానీ టేస్టీగా ఉంటుంది. ఇంకా మిగిలిన ఈ కేక్ని ఇంకొక 2 పార్ట్స్ కింద అంటే టోటల్గా 3 పార్ట్స్ కింద డివైడ్ చేసేసి తీసుకున్నాము. మీరు ఒకవేళ ఎక్స్పర్ట్స్ అయితే మీరు 4 పార్ట్ల కింద కానీ ప్రిపేర్ చేసేసి తీసుకోవచ్చు. నేను అంత ఎక్స్పర్ట్ని కాదు కాబట్టి నేను 3 పార్ట్స్ కింద డివైడ్ చేసేసి తీసుకుంటున్నాను.
ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ కేక్ పీసెస్ని రెడీగా పక్కన పెట్టుకొని విప్పింగ్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి స్టార్ విప్ వాళ్ళది విప్ టోపింగ్ అనేసి ఉంటుంది, దాన్ని తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి దగ్గరలో ఉండే సూపర్ మార్కెట్స్లో కానీ లేదంటే బేకరీస్లో కానీ అవైలబుల్లో ఉంటుంది. నేను వచ్చేసి దీన్ని బేకరీలో పర్చేస్ చేశాను. మన కేక్ని డెకరేట్ చేసుకోవడానికి ఇక్కడ నేను వచ్చేసి 1.5 కప్పుల వరకు విప్పింగ్ క్రీమ్ని తీసుకుంటున్నాను. మీరు చేసుకునే కేక్ని బట్టి విప్పింగ్ క్రీమ్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఇలా తీసుకున్న దీన్ని మధ్య మధ్యలో ఆపుతూ బాగా బీట్ చేసేసి తీసుకోండి. ఈ ప్రాసెస్ అనేది కనీసం ఒక 10 నిమిషాల పాటైనా చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ వచ్చేసి ఫ్రీజర్లోనే స్టోర్ చేసుకోవాలి. మీరు ఏ రోజు అయితే కేక్ చేయాలనుకుంటారో దానికి ముందు రోజు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసి అప్పుడు మాత్రమే విప్ చేయండి. అప్పుడే మన విప్పింగ్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఫ్రీజర్లో పెట్టుకొని వెంటనే కనుక చేసుకున్నారంటే అది గడ్డలుగా ఉంటుంది కదా, ఈ ఫ్లఫీనెస్ అనేది అంతగా ఫామ్ అవ్వదు. మీరు కావాలైతే ఈ విప్పింగ్ క్రీమ్ని బీట్ చేసుకోవడానికి ఒక బౌల్లో కింద ఐస్ ముక్కల్ని పెట్టేసి దానిపైన ఈ బౌల్ని పెట్టేసుకొనైనా విప్పింగ్ క్రీమ్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాంతో ఇంకా తొందరగా ప్రిపేర్ అయిపోతుంది. నా దగ్గర ప్రస్తుతానికి ఐస్ క్యూబ్స్ లేవన్నట్టు నేను డైరెక్ట్గానే చేసుకుంటున్నాను. మీ ఇష్టం అన్నమాట, మీకు ఎలా ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్లో చేసేసుకోండి. చూసారు కదా, ఇప్పుడిప్పుడే ఈ పీక్స్ అనేవి ఫామ్ అవుతూ ఉన్నాయి. ఈ విధంగా వస్తూ ఉండాలి. ఇంకాసేపు ప్రిపేర్ చేసుకున్నామంటే మన క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా తయారైపోతుంది. ఇప్పుడు ఒకసారి మన క్రీమ్ ఎంతవరకు రెడీ అయిందో ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. ఒకసారి పైకి లేపి చూడండి, అంటే పడట్లేదు కదా, మన క్రీమ్ అనేది పూర్తిగా రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు పైకి లేపి చూసుకున్నప్పుడు క్రీమ్ కనుక పడిపోతూ ఉన్నట్లయితే ఇంకాసేపు బీట్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 2 స్పూన్ల వరకు పంచదార పొడిని యాడ్ చేసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇది వచ్చేసి మనము షుగర్ సిరప్ కోసం అన్నట్టు. మీరు కావాలైతే పంచదారని పొయ్యి మీద పెట్టేసి కరిగించేసి అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ షుగర్ పౌడర్ ఉంటే దాన్ని వాటర్లో యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఏది ఈజీ ప్రాసెస్ అనిపిస్తే ఆ ప్రాసెస్లో చేసుకోండి. మన నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కేక్ డెకరేషన్. ఒక ప్లేట్ని తీసుకొని ముందుగా కొద్దిగా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసేసి తీసుకోండి. ఈ విధంగా కొద్దిగా విప్పింగ్ క్రీమ్ని తీసుకొని బాగా స్ప్రెడ్ చేసేసి దీనిపైన ఫస్ట్ కేక్ స్లైస్ ఏదైతే ఉందో దాన్ని పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ స్లైస్ పైన నుంచి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, అది బాగా తడిచేలాగా తడుపుకోండి. షుగర్ సిరప్ అనేది మరీ ఎక్కువగా వేసినా కానీ కేక్ అనేది నానిపోతుంది, కాబట్టి ఎంత అయితే దీనికి అవసరమో అంత మాత్రమే వేసుకోండి. షుగర్ సిరప్ని ఈ విధంగా బాగా పట్టించేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ని లేయర్ కింద వేసేసుకోండి. ఇలా వేసుకున్న ఈ విప్పింగ్ క్రీము అన్ని వైపులకి స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా నైఫ్తో కానీ లేదంటే స్పాచులాతో కానీ స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఈ లేయర్ అనేది మీ ఇష్టం, కాస్త మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు, లేదు మేము ఎక్కువగా క్రీమ్ తినము అనేవాళ్ళు ఈ విధంగా మీడియంగా అయినా వేసేసుకోవచ్చు. ఈ విధంగా విప్పింగ్ క్రీమ్ని బాగా అప్లై చేసేసుకున్న తర్వాత దీనిపైన సెకండ్ లేయర్ని ప్లేస్ చేసేసుకోండి.
ఇప్పుడు దీనిపైన కానీ షుగర్ సిరప్ని బాగా అప్లై చేసేసి తీసుకోండి. మీరు కావాలైతే దీనిపైనే మొత్తం డెకరేషన్ అంతా చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి థర్డ్ లేయర్ని కనిపెట్టుకుంటున్నాను. మీరు కావాలైతే ఇక్కడ వరకు స్టాప్ చేసేసి విప్పింగ్ క్రీమ్ మొత్తం అప్లై చేసేసుకొని దానిపైన డెకరేట్ చేసేసి అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ సిరప్ మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కింద క్రీమ్ని వేసుకోండి. ఇలా వేసుకున్న విప్పింగ్ క్రీమ్ని అన్ని వైపులకి స్ప్రెడ్ అయ్యేలాగా స్పాచులా సాయంతో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి థర్డ్ లేయర్ని ప్లేస్ చేసేసుకోండి. ఇలా పెట్టుకున్న ఈ లేయర్ పైన కానీ షుగర్ సిరప్ని బాగా అప్లై చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ ఉంది కదా, దాన్ని లేయర్ కింద వేసేసుకోండి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని పైన అని మాత్రమే కాకుండా చుట్టుపక్కల కానీ మొత్తం అప్లై అయ్యేలాగా అప్లై చేసేసి తీసుకోండి. ఎక్కడ గ్యాప్స్ ఏమీ లేకుండా ఈ విధంగా మీకు ఎక్కడైనా గ్యాప్స్ కనిపిస్తే అక్కడంతా కానీ క్రీమ్తో బాగా అప్లై చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన కేక్ టూల్తో దీన్ని బాగా లెవెల్ చేసేసి తీసుకోండి. ఈ టూల్ మీ దగ్గర లేదు అనుకునే వాళ్ళు స్పాచులా సాయంతో కానీ ఈ విధంగా రెడీ చేసి తీసుకోవచ్చు. ఈ విధంగా అన్ని వైపులు కానీ దీంతో లెవెల్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇంకొక డిజైనర్ టూల్ని తీసుకొని ఈ విధంగా లైన్స్ కింద డ్రా చేసేసి తీసుకోండి. ఆ టూల్ని కేక్ పైన మనం అటు ఇటు పంపిస్తూ ఉంటే అదే లైన్స్ కింద డ్రా అయిపోతాయి. ఇది లేదు అనుకునే వాళ్ళు స్పాచులాతో లెవెల్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇదే టూల్తో పైనుంచి కానీ ఈ విధంగా లైన్స్ కింద డ్రా చేసేసి తీసుకోండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలైతే చేసుకోవచ్చు, లేదంటే ఈ ప్రాసెస్ని స్కిప్ కానీ చేయొచ్చు. ఇప్పుడు దీనిపైన డెకరేట్ చేసుకుందాం. ఇప్పుడు మిగిలిన విప్పింగ్ క్రీమ్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు రోజ్ లిక్విడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీకు ఏ కలర్లో అయితే కేక్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ లిక్విడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే కేక్స్లో లిక్విడ్ కలర్స్నే వాడాలి, అది వచ్చేసి గుర్తుంచుకోండి. మీకు ఒకవేళ డార్క్ పింక్లో రావాలి అనుకునే వాళ్ళు ఇంకాస్త ఎక్కువగా అయినా లిక్విడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి నాకు లైట్ పింక్లో కావాలి కాబట్టి నేను కొద్దిగానే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కేక్ని డెకరేట్ చేసుకోవడానికి ఈ టూల్స్ అన్నీ ఉంటాయి కదా, వీటిల్లో మీరు ఏ దాంతో అయితే డెకరేట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మౌల్డ్ని ప్లేస్ చేసేసుకోండి. నేను వచ్చేసి డెకరేషన్ అనేది సింపుల్గానే చేసుకుంటున్నాను. పైపింగ్ బ్యాగ్ని తీసుకొని పైపింగ్ బ్యాగ్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ మొత్తాన్ని వేసేసుకోండి. మీ దగ్గర ఈ టూల్స్ లేవు, అలాగే పైపింగ్ బ్యాగ్ లేదు అనుకునే వాళ్ళు పాలు లేదంటే పెరుగు ప్యాకెట్ ఉంటాయి కదా, దానికి చిన్న హోల్ కింద చేసేసి దాంట్లో కానీ ఈ మిక్చర్ని వేసేసుకొని దాంతో కానీ డెకరేషన్ చేసుకోవచ్చు. అది వచ్చేసి సింపుల్ డెకరేషన్. ఈ విధంగా పైపింగ్ బ్యాగ్లో పట్టే అంత క్రీమ్ని వేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ కింద ఇట్లాగా పెట్టేసుకోండి. మీరు కావాలైతే పెద్దవిగా అయినా చేసుకోవచ్చు. మన కేక్ చిన్నదిగానే ఉంది కాబట్టి నేను చిన్న చిన్నవిగానే డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను.
ఈ విధంగా ఒక సర్కిల్ కింద ఫ్లవర్స్ లాగా పెట్టేసుకోండి. ఇప్పుడు దీంతోనే కేక్కి కింద లైన్ లాగా డ్రా చేసేసి తీసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మౌల్డ్ని చేంజ్ చేసేసి నేను ఇంకాస్త పెద్ద ఫ్లవర్స్ వచ్చే మౌల్డ్ని ప్లేస్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో మిడిల్లో ఈ విధంగా కొంచెం పెద్ద ఫ్లవర్స్ కింద పెట్టేసుకోండి. మీరు కావాలైతే ఈ ఫ్లవర్స్ ప్లేస్లో న్యూ ఇయర్ కానీ, హ్యాపీ న్యూ ఇయర్ అని కానీ, లేదంటే హ్యాపీ బర్త్డే అని కానీ, లేదంటే హ్యాపీ క్రిస్మస్ అని కానీ, మీకు ఏ ఫెస్టివల్ దగ్గరలో ఉంటే ఆ ఫెస్టివల్కి సంబంధించినవి పైన రాసేసుకోవచ్చు. నేను ఇప్పుడిప్పుడే కేక్స్ని ప్రిపేర్ చేయడం నేర్చుకుంటున్నాను కాబట్టి నేను అంత సాహసం అయితే చేయట్లేదన్నమాట. ఈ విధంగా ఫ్లవర్స్ కిందే రెడీ చేసేసి తీసుకున్నాను. ఇప్పుడు మిగిలిన ఈ టాప్ లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ కానీ ఈ విధంగా లైన్ కింద డ్రా చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ కేక్ పైన చెర్రీస్తో డెకరేట్ చేసేసి తీసుకుందాం. ఇక్కడ మిడిల్లో ఉండే ఫ్లవర్స్కి మాత్రం నేను చెర్రీస్ పెట్టేసి తీసుకుంటున్నాను. చెర్రీస్ ప్లేస్లో మీరు కావాలైతే స్ట్రాబెర్రీస్ పెట్టుకోవచ్చు, లేదంటే టూటీ ఫ్రూటీ ఏమన్నా మీ దగ్గర స్ప్రింక్లర్స్ లాంటివి ఏమన్నా ఉంటే వాటిని కానీ స్ప్రింకిల్ చేసేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఓన్లీ మిడిల్లో వాటికి మాత్రం నేను చెర్రీస్ పెట్టుకున్నాను. వీటిలో మిగిలినవి ఏవైతే చిన్న ఫ్లవర్స్ ఉన్నాయో వాటి పైనుంచి కొద్దిగా స్ప్రింక్లర్స్ని యాడ్ చేసేసుకుందాం. ఈ స్ప్రింక్లర్స్ వచ్చేసి మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. నా దగ్గర రౌండ్వి ఉన్నాయి కాబట్టి నేను ఇవి యాడ్ చేసుకుంటున్నాను. మీకు డిఫరెంట్ షేప్స్లో ఉంటాయి, అవి తెచ్చుకొని పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కేక్స్ చేసినా సరే అవి కొద్దిగా స్ప్రింకిల్ చేసి చూడండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కేక్ అనేది. ఈ విధంగా కేక్కి చుట్టుపక్కల కానీ స్ప్రింక్లర్స్తో డెకరేట్ చేసేసి తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన కేక్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. బేకరీ నుంచి తీసుకొచ్చాము అంటే ఇంట్లో వాళ్ళందరూ కానీ నమ్మేస్తారు, అంత కలర్ఫుల్గా మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కేక్ని కట్ చేసి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన కేక్ ఎంత పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో రెడీ అయిపోయిందో. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ క్రిస్మస్కి లేదంటే న్యూ ఇయర్కి ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళని సర్ప్రైజ్ చేయండి. బయట నుంచి తెచ్చామంటే ఎవరైనా సరే నమ్మేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి స్ట్రక్చర్తో ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కేక్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా మరెన్నో ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.